మొంథా తుఫాను ఎఫెక్ట్తో దాదాపు ఇరవై ఎనిమిది వేల సర్వీసులకైతే విద్యుత్ అంతరాయం కలిగిందట. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా పునరుద్ధ పనులను వేగవంతంగా పూర్తి చేయాలి అనేది ఇప్పట్లో క్షేత్రస్థాయిలో సిబ్బంది ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి అనేది కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ అధికారులను సూచించారు. రాష్ట్రంలో విద్యుత్ సరఫరా పరిస్థితిపై ట్రాన్స్కో అలాగే జెన్కో డిస్కంల సీఎండీలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష అయితే నిర్వహించారు. ఈ ప్రధానంగా అంటే ఇప్పటి వరకు ఈ తుఫాను ప్రభావంతో వేగంగా గాలులు వీయడం, అలాగే చెట్లు కూలిపోవడం, దాంతో విద్యుత్ వైర్లు తెగిపడడం, విద్యుత్ సరఫరాకు ఇబ్బంది ఏర్పడడం. రాష్ట్రంలో రెండు వందల నలభై ఆరు గ్రామాల్లో ఈ సరఫరాకు అంతరాయం ఏర్పడితే రాత్రికి రాత్రే నూట తొంభై ఏడు గ్రామాలకు విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు. మరమ్మతులను యుద్ధ ప్రాతిపదికన నిర్వహించేందుకు మూడు డిస్కంల పరిధిలో మొత్తానికి వెయ్యి బృందాలు పనిచేస్తున్నాయి. సుమారు పదకొండు వేల ఏడు వందల అరవై ఒక్క మంది ఈ పనుల్లో నిమగ్నమయ్యారు. అవసరమైన సామాగ్రిని ముందుగా ప్రభావిత ప్రాంతాల్లో తరలించడం పాటు స్టోర్స్లో కూడా సిద్ధంగా ఉంచారు. మొత్తానికి అంటే ఈ పనులు అయితే చాలా వేగవంతంగా చేశారనే చెప్పాలి సిబ్బంది. విద్యుత్ సిబ్బంది ఆ తుఫానుకు ముందు నుంచే కూడా అలర్ట్ అయ్యారు. తీరం దాటక ముందు కూడా అలర్ట్ అయ్యారు. ఆ తీరం దాటే ముందు వీచే గాలులు ఏవైతే ఉన్నాయో దాని ప్రభావంతో ఎక్కడికక్కడ విద్యుత్ వైర్లు తెగిపోవడం, విద్యుత్ స్తంభాలు నేల కొరగడం, ఇమీడియట్గా వాటిని పునరుద్ధరించి ఆ చిన్నపాటి అంతరాయం కలిగినా సరే ఇమీడియట్గా మళ్ళీ ఆ విద్యుత్తును పునరుద్ధరించే విషయంలో మాత్రం విద్యుత్ అధికారులు వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పాలి.